చాలా సింపుల్ గా చేసిన ఈ వీడియో మొత్తం చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. పుంటికూర చూడగానే అందరికీ అర్థమవుతుంది గోంగూర చికెన్ అని. మీరు అనుకున్నది నిజమే, గోంగూర చికెన్ చేస్తున్నా. గోంగూరనైతే అదే పుంటికూరను దాన్ని శుభ్రంగా కడిగి ఒక పాత్రలోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ పుంటికూరను మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పుంటికూరలు ఉన్న నీటితోనే మొత్తం మగ్గనియ్యాలి. ఇలా మూత పెట్టేసినాం అనుకో మంచిగా మగ్గిపోతుంది చూడండి. ఇప్పుడు నూనె పోసి మళ్ళీ కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇంకెవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. నాలుగు టేబుల్ స్పూన్ల నూనె పోసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఉల్లిగడ్డ ముక్కలు మగ్గినాక పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని మంచిగా వేగనియ్యాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసి కొంచెం ఉప్పు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసినాం అనుకో, అందులో ఉన్న నీళ్ళతోనే ఉడకనియ్యాలి చికెన్ను. చూడండి చికెన్లో ఏ విధంగా నీళ్ళు వచ్చినాయో ఆ నీళ్ళతోనే మొత్తం ఉడికిపోతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మూత పెట్టేద్దాము. మనం గోంగూర చికెన్ వండుతున్నాం కాబట్టి ఇలా వేయడం వల్ల ముక్కలు అనేది పీల్చుకొని ముక్క అనేది టేస్ట్గా వస్తుంది అనమాట. చూడండి ఒక రెండు నిమిషాల తర్వాత నీళ్లు దగ్గర పడ్డాయి. ఇప్పుడు ఉడికించుకున్న గోంగూర ఉంది కదా, అది వేసేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి ఒక రెండు నిమిషాల తర్వాత పుంటి కూర కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, పులుపు ఉంటది కాబట్టి ఒక ఐదు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అవసరం అనుకుంటే కొన్ని నీళ్లు పోసి మూత పెట్టేద్దాము. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మీరు మాత్రం మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. చూడండి నూనె ఎంత మంచిగా పైన తేలింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటామంటే సరిపోతుంది. ఇప్పుడు పూరీలతోని తిని ఏ విధంగా ఉందో చెప్తా మీకు. చూడండి కాంబినేషన్గా మంచిగా పూరీలు కూడా చేసిన, టేస్ట్ చూద్దాము. మంచి వాసన అయితే వస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. నోట్లో మాత్రం నీళ్లు ఊరుతున్నాయి, ఇంకా చెప్పని అవసరం లేదు. చాలా బాగా వచ్చింది. ముక్క కూడా మంచిగా ఉడికింది చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పక్కన వస్తుంది. మసాలాలు ముందే వేయడం వల్ల చికెన్ మొత్తము ఇంకించుకుంటుంది అనమాట, ముక్కలు మొత్తం గుంజేసుకుంటాయి. తర్వాత పుంటికూర ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. అందుకే ముందుగా లేసిన అనమాట. ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సపోర్ట్ చేసినట్లుంటది. చాలా మంది అయితే గోంగూర చికెన్ అన్నంతో పాటే తిన్నారు కదా, అలా కాకుండా ఈసారి పూరితో ట్రై చేయండి, చాలా బాగుంటది. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.